శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీ.
ఓం నమ శివాయ. కార్తీక మాసము, కార్తీక పురాణము, స్కంద పురాణము నుండి మనము ఈరోజు పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. ఈ అధ్యాయాలన్నీ కూడా శ్రీ వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజు అడిగిన ప్రశ్నలకు చక్కని వివరణ తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మనము పన్నెండవ అధ్యాయంలో పూర్తిగా చదువుదాము. వశిష్ఠుడు జనకునికి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసంలో వచ్చే సోమవారం మహత్యం విని ఉన్నావు. ఆ కార్తీక సోమవారం ఎంత ఫలాన్ని ఇస్తుందో అంతకంటే కార్తీక శని త్రయోదశి వంద రెట్లు, కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు, శుక్లపాడ్యమి లక్ష రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు, ద్వాదశి లెక్కలేనంత అనంతమైన ఫలాలను అదనంగా ప్రసాదిస్తాయి. మోహం చేత అయినా సరే శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి బ్రాహ్మణులతో కలిసి పారణ చేసేవాళ్ళు సాయుజ్య మోక్షాన్ని పొందుతారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అన్నదానం చేసిన వారికి సమస్త సంపదలు అభివృద్ధి చెందుతాయి. రాజా, సూర్యగ్రహణ సమయంలో గంగా తీరములో కోటి మంది బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయడం వలన ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యము కూడా కేవలము కార్తీక ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణుడికి అన్నం పెట్టడం వలన కలుగుతుంది. వెయ్యి గ్రహణ పర్వాలు, పదివేల వ్యతీత వ్యతీపాత యోగులు, లక్ష అమావాస్య పర్వాలు ఏకమైనా కూడా ఒక్క కార్తీక ద్వాదశిలో పదహారవ వంతు కూడా చేయవని తెలుసుకో. మనకు ఉన్న తిథులలో పుణ్యప్రదాలైన తిథులెన్ని అయినా ఉండవచ్చునుగాక, కానీ వాటన్నింటికంటే కూడా సాక్షాత్తు విష్ణు ప్రీతికరమైన ఈ కార్తీక ద్వాస ద్వాదశి అత్యంత ఫలప్రదమని మరిచిపోకు. ఏకాదశి నాడు రాత్రి సమయంలో కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీరసముద్రం నుంచి శ్రీహరి నిద్రలేస్తాడు. అందువలనే దీనికి హరిబోధిని ద్వాదశి అని పేరు వచ్చింది. అటువంటి ఈ హరిబోధిని నాడు ఎవరైతే కనీసం ఒక్క బ్రాహ్మణునికి అయినా సరే అన్నదానం చేస్తారో వాళ్ళు ఇహంలో భోగ సేవలను, పరములో భోగసేన సేవలను పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు పెరుగు, అన్నదానం చేయడం సర్వోత్కృష్టమైన దానంగా చెప్పబడుతూ ఉంది. ఎవరైతే ఈ ద్వాదశి నాడు పాలు ఇచ్చే ఆవును వెండి రెక్కలు, బంగారు కొమ్ములతో అలంకరించి పూజించి దూడతో సహా గోదానం చేస్తారో వాళ్ళు ఆ ఆవు శరీరంపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తారు. ఈరోజు వస్త్రదానం చేసిన వాళ్ళు సంచితార్థాలన్నీ సమసిపోయి వైకుంఠాన్ని వెళతారు అనడంలో ఎటువంటి వివాదము లేదు. పండ్లు, తాంబూలం, యజ్ఞోపవీతాలను సదక్షిణంగా దానం చేసేవాళ్ళు సమస్త భోగాలను అనుభవించి అంత్యంలో ఆ శ్రీహరిని చేరుతారు. ఓ మహారాజా, ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాలగ్రామాన్ని, బంగారపు తులసి వృక్షాన్ని దక్షిణా సమేతంగా దానం చేస్తారో వాళ్ళు చతుస్సాగర పర్యంతమైన సమస్త భూమండలాన్ని దానం చేసినంత పుణ్యాన్ని పొందుతున్నారు. ఇందుకు నిదర్శనంగా నీకు నేను ఇప్పుడు ఒక కథను చెబుతాను, విను. పూర్వం గోదావరి తీరంలో దురాచారవంతుడు, పరమ పిసినిగొట్టు అయిన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఈ పిసినిగొట్టు దాన ధర్మాలు చేయకపోవడమే గాక తాను కూడా తినకుండా ధనం ప్రోగు చేసేవాడు. దాన ధర్మాలే కాదు, కనీసం ఎవరికి మాట సాయమైనా చేసేవాడు కాదు. నిత్యం ఇతరులను నిందిస్తూ ఇతరుల డబ్బులపై ఆసక్తి చూపే ఈ పిసినిగొట్టు ధనాన్ని వడ్డీలకు తిప్పుతూ అంతకంతకు డబ్బును పెంచుకోసాగాడు. ఒకసారి ఈ పిసినిగొట్టు ఈ పిసినిగొట్టు బ్రాహ్మణుడికి ఇచ్చిన అప్పు రాబట్టుకోవడం కోసం ఒకసారి ఈ పిసినిగొట్టు బ్రాహ్మణుడికి ఇచ్చిన అప్పు రాబట్టుకోవడం కోసం అతని గ్రామానికి వెళ్ళి తాను ఇచ్చిన బాకీని వడ్డీతో సహా వెంటనే చెల్లించాల్సిందిగా పట్టుబట్టాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రుణదాత, నేను నీ బాకీ ఎగవేసేవాడిని కాదు. ఎందుకంటావేమో, యో జీవతి రుణి రుణినిత్యం నియమం కల్పమశ్నుతే పశ్చాత్తమస్య సుతో భూత్వా తత్పర్వం ప్రతిదాస్యతి. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఎవడైతే రుణం తీర్చకుండానే పోతాడో వాడు మరుసటి జన్మలో రుణదాతకు సంతానం రూపముగా జన్మించి ఆ రుణాన్ని చెల్లుబెట్టుకోవలసి వస్తుంది. అందుచేత ఏదో విధంగా సంపాదించి ఈ మాసం చివరిలో నీ యొక్క రుణం నేను చెల్లు చేస్తాను, అంతవరకు ఓర్పు వహించి ఉండు అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుని మాటలను పరాభవం మాటలుగా భావించిన పిసినిగొట్టు కోపంగా, నీ కబుర్లు నా దగ్గర కాదు, నీ బాకీ వసూలు కోసం నెల్లాళ్ళు ఆగే సమయం నాకు లేదు, మర్యాదగా ఇప్పుడే ఇవ్వు, లేదా ఈ కత్తితో నిన్ను నరికేస్తానన్నాడు.
యథార్థంగానే ఆ సమయంలో దానం లేదని, అప్పటికప్పుడు తాను ఆ అప్పు తీర్చలేనని చెప్పాడు బ్రాహ్మణుడు. మరింత మండిపడిన ఆ పిసినారి బ్రాహ్మణుడిని ఆ పిసినారి బ్రాహ్మణుడిని జుట్టు పట్టుకుని లాగి నేల మీద పడద్రోసి కాలితో తన్ని అప్పటికి కోపం తీరక కత్తితో ఒక్క వేటు వేశాడు. సింహం యొక్క పంజా విసురుకు లేడిపిల్ల చనిపోయినట్లుగా కోపంతో ఆవేశంతో ఆ కోమటి కొట్టిన కత్తి దెబ్బకు బ్రాహ్మణుడు ప్రాణాలు కోల్పోయాడు. హత్యా నేరానికి గాను రాజు తనను దండిస్తాడు అనే భయంతో త్వరగా ఇంటికి పారిపోయి గుట్టుగా బతకసాగాడు. బ్రతికినంతకాలం గుట్టుగా ఉండగలమే కానీ గుట్టుగా ఉన్నంత మాత్రం చేత ఎల్లకాలం బతకలేం కదా. అదేవిధంగా ఆ కోమటి కూడా ఆయువు తీరి మృతి చెందాడు. తక్షణమే యమకింకరులు వచ్చి ఆ జీవుడిని నరకానికి తీసుకుని పోయారు. జనక భూపతి రురువులనే మృగాల చేత వాటి శృంగాల చేత పీడింపజేసే ఒకానొక యాతననే రౌరవం అంటారు. ఈ కోమటిని ఆ రౌరవం అనే నరక విభాగములో వేసి శిక్షించవలసిందిగా ఆజ్ఞాపించాడు యమధర్మరాజు. యమకంకర్లు ఆ ఆజ్ఞను అమలు చేయసాగారు. ఇక భూలోకములో ఆ పిసినుగొట్టు వైశ్యుడి కుమారుడు ధర్మవీరుడు అనేవాడు మహాదాత, పరోపకారి అయి పిత్రార్జితం అయిన ఆ అఖండ ధనరాశులతో ప్రజాశ్రేయస్సు కోసం చెరువులు నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, వంతెనలు కట్టించి, పేదలకు వివాహ ఉపనయనాలు వంటివి చేయిస్తూ యజ్ఞాలు యాగాలు మొదలైనవి ఆకలితో అలమటించే వారిని తరాతమా భేదం లేకుండా అన్నదానాలు చేస్తూ ధర్మాత్ముడిగా పేరు పొందాడు. ఒకానొక రోజున ఈ ధర్మవీరుడు విష్ణు పూజ చేసే సమయంలో త్రిలోక సంచారి అయిన నారద మహర్షి యమలోకము నుండి బయలుదేరి హరినామస్మరణ చేసుకుంటూ ఈ ధర్మవీరుడిని దగ్గరికి వచ్చాడు. ముందుకు వచ్చిన మునిరాజు నారదుడిని చూసి ధర్మవీరుడు భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లాడు. ఆర్ఘ్యపానాది వివిధ ఉపాచారాలతోనూ నారదుడిని పూజించి, నారద, దేవర్షులైన మీరు ఇలా మా భూమండలానికి, అందులోనూ నా గృహానికి విచ్చేయడం వలన నా జన్మ ధన్యమైంది. హే దివ్యప్రభువా, నేను నీ దాసుడినే, నన్నేమి చేయమంటావో ఆజ్ఞాపించు, నువ్వేం చెబితే అది చేస్తాను అని వినయపూర్వకంగా వేడుకున్నాడు. అందుకు సంతోషించిన నారదముని చిరునవ్వు ముఖం కలవాడై, ధర్మవీర, నా కోసం నువ్వు ఏమీ చేయనక్కర్లేదు, నీ శ్రేయస్సు కోసం చెబుతున్నా, నా మాటలని శ్రద్ధగా విను. కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజున చేసిన స్నాన దాన జపతపాలు వాటి కార్యాలన్నీ కూడా విశేషమైన ఫలాన్ని ఇస్తాయి. ధర్మవీర, సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక ద్వాదశి నాడు ప్రాతస్నానం చేసి సాలగ్రామ దానం చేసేవారు దరిద్రులు కానీ, ధనికులు కానీ, యతులు కానీ, వానప్రస్థులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు, స్త్రీలే కానీ, వాళ్ళు ఎవరైనా సరే జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలను నయింప చేసుకున్న వాళ్లే అవుతారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే చెబుతాను విను. నీ తండ్రి మరణించి యమలోకములో పడరాని పాట్లు పడుతున్నాడు. అతన్ని నరక బాధ నరక బాధ నుంచి విముక్తునికి సంకల్పించి నువ్వు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దానం చెయ్యి. నారదుడు చెప్పినదంతా విని నవ్వేశాడు ధర్మవీరుడు. మరలా ధర్మవీరుడు ఇలా అడిగాడు, నారద మునీంద్ర, నా తండ్రి పేరు పేరున గోవులు, భూములు, తిలము, సువర్ణము మొదలైన దానాలు ఎన్నో చేశాను. వాటి వల్ల వెలువరింపబడిన నరకయాతన కేవలం సాలగ్రామం అనే పేరు కలిగిన రాతిని దానం చేస్తే సాధ్యమవుతుందా? అయినా ఆ సాలగ్రామం అనే రాయి ఎందుకు ఉపయోగపడుతుంది? తినడానికి పనికిరాదు, అలంకారానిక నవరత్నాల్లోనిది కాదు, ఏ రకంగానూ ఎవరికి కూడా పనికిరాని దాన్ని నేను ఎందుకు దానం చేయాలి? రాతి దాతకు కీర్తి ఉండదు, ఆ దానం పట్టిన వాడికి సుఖము ఉండదు. కాబట్టి ఆ సాలగ్రామ దానం నేను చెయ్యనుగాక చేయను అన్నాడు. నారదు ఎంత అనునయంగా చెప్పినా కూడా ధర్మవీరుడు తన మూర్ఖత్వాన్ని వదలను లేదు, సాలగ్రామ దానానికి అంగీకరించను లేదు. అంతటితో నారదుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మరికొంతకాలానికి ధర్మవీరుడు కూడా మరణించాడు. గౌరవనీయులు సర్వహితాత్ములు అయిన పెద్దల మాటలను పాటించని పాపానికి సాలగ్రామం దానం చేయకపోవడం వలన నరకానికి చేరుకున్నాడు. తరువాత మూడుసార్లు పులిగాను, మూడుసార్లు కోతిగాను, ఐదు సార్లు ఆంబోతుగాను, పదిసార్లు స్త్రీగాను జన్మించి వైధవ్య పీడ పొందడం జరిగింది. మళ్ళీ పదకొండవ జన్మలో కూడా ఒకానొక యాచకుడికి పుత్రికగా పుట్టవలసి వచ్చింది. పూర్వకర్మల వలన పెండ్లి కుమారుడు తొందరగా మరణించడంతో ఒక్కగానొక్క కూతురికి కలిగిన వైధవ్యానికి చింతించి ఆ యాచక బ్రాహ్మణుడు జ్ఞానదృష్టితో తన కూతురి పూర్వజన్మల పాప ఫలాన్ని తెలుసుకున్నాడు. ఆ విషయాలు అన్నీ ఆమెకు వివరంగా చెప్పి కార్తీక సోమవారం రోజున వేదోక్తంగా జన్మ జన్మార్జిత పాపనాశనం కోసం సాలగ్రామ దానాన్ని చేయించాడు. ఆ పుణ్యఫలాల వ్యాప్తి వల్ల మరణించిన పెండ్లి కొడుకు పునర్జీవితుడయ్యాడు. ఆ దంపతులు ఇహ జీవితాన్ని ధర్మకామ సౌఖ్యాలతో గడిపి కాలాంతరం తరువాత స్వర్గం చేరి పుణ్యఫలాలను అనుభవించే అర్హులు అయ్యారు. తరువాత ధర్మవీరుడు ఇరవై మూడవ జన్మగా ఒక బ్రాహ్మణ ఇంట్లో శిశువుగా పుట్టి పూర్వజన్మలో చేసిన మహత్వపూర్వకమైన సాలగ్రామదాన పుణ్య విశేషం వల్ల జ్ఞాని అయి ప్రతి సంవత్సరం ప్రయుక్త కార్తీక సోమవార పర్వదినాలలో సాలగ్రామ దానాన్ని ఆచరిస్తూ ఆ పుణ్య ఫలం వల్ల రౌరవ గతుడు అయిన ఇతని తండ్రి కూడా నరకం నుండి విముక్తుడయ్యాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేత ఎంతటి పాపానికైనా సరే కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేయడమే సర్వోత్తమమైన ప్రాయశ్చిత్తం. ఇందుకు మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. అనడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి చక్కని శాలిగ్రామం గురించి వివరించాడు. పన్నెండవ అధ్యాయము సమాప్త. పన్నెండవ రోజు ద్వాదశి పారాయణము సమాప్త. ఇక్కడ వశిష్ఠ మహర్షుల వారు ముఖ్యమైన విషయం ఏం చెప్పారంటే, సాలగ్రామ దానం ద్వాదశి రోజు, ఈ ఏకాదశి తర్వాత ద్వాదశి నాడు సాలగ్రామ దానం అనేది చాలా ముఖ్యమైనటువంటిదని చెప్తున్నారు. ఆ సాలగ్రామ దానం వలన ఇతరులు అంటే మన ఇతరులు కూడా ఎలాంటి పాపాలు చేసినప్పటికీ కూడా వారు కూడా ఈ రౌరవ నరకం నుండి బయటపడతారని మనకి వశిష్ఠుడు అది నిస్సంశయంగా తెలియజేస్తున్నాడు అన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సహకరించండి. మరి మరి యొక్క మంచి వీడియోతో రేపు పదమూడవ రోజు పదమూడవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.